Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ ఉద్యమంకి సంబంధించిన పార్ట్ 1 వీడియో అయితే చేయడం జరిగింది. ఇందులో చాలా ముఖ్యమైన బిట్స్ అయితే ఉన్నవి. ఇవి రాబో ఒక గ్రూప్స్లో 1, 2, 3, 4లకి అయితే చాలా ఉపయోగపడుతుంది, రావడానికి అవకాశం అయితే ఉంది. కావున ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి క్వశ్చన్ చూసినట్లయితే,
ఏ నిజాం కానూన్ చా ముబారిక్ అనే శాసనం ద్వారా రాజ్యాంగ సంస్కరణలు చేశారు? Option 1 Afzal Uddaula, option 2 Mir Mahbub Ali Khan, option 3 Mir Osman Ali Khan, option 4 Nizam Ali Khan. సరి అయిన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 2 మీర్ మహబూబ్ అలీ ఖాన్. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, హైదరాబాద్ సంస్థానంలో మొదటిసారిగా లెజిస్లేటివ్ కౌన్సిల్ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఆప్షన్ 1 1892, ఆప్షన్ 2 1893, ఆప్షన్ 3 1894, ఆప్షన్ 4 1896. సరి అయిన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 2 1893 సంవత్సరంలో అయితే ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మూడో క్వశ్చన్, కింది వాటిలో సరైనవి ఏవి? ఆప్షన్ ఏ హైదరాబాద్ రాజ్యంలో మొదటి జాగీర్ను 1726లో నిజాం ఉల్ ముల్క్ ఇవ్వడం అయితే జరిగింది. ఆప్షన్ బి హైదరాబాద్ రాజ్యంలో చివరి జాగీర్ను 1889 మరియు 1890 మధ్య మీర్ మహబూబ్ అలీ ఖాన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆప్షన్లు చూసినట్లయితే ఒకటో ఆప్షన్ ఏ మాత్రమే నిజం, రెండో ఆప్షన్ బి మాత్రమే, మూడో ఆప్షన్ ఏ మరియు బి మాత్రమే, నాలుగో ఆప్షన్ పైవేవి కాదు. సరి అయిన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 3 ఏ మరియు బి మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఫోర్త్ క్వశ్చన్, హైదరాబాద్ సంస్థానంలో అతిపెద్ద జాగీరు ఎవరిది? ఆప్షన్ 1 సాలార్ జంగ్ కుటుంబానిది, ఆప్షన్ 2 చందులాల్ కుటుంబానిది, ఆప్షన్ 3 కిషాన్ ఫర్షద్ కుటుంబానిది, ఆప్షన్ 4 లాయక్ అలీ కుటుంబానిది. సరి అయిన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 1 సాలార్ జంగ్ కుటుంబానిది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఐదవ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి ఏవి? ఆప్షన్ ఏ నిజాం సొంత ఖర్చుల కోసం ఉన్న భూములని సర్ఫే ఖాస్ అంటారు. ఆప్షన్ బి తన వ్యక్తిగత సైన్యాన్ని పోషించిన వారికి పయోగ జాగీర్లు ఇచ్చేవారు. ఆప్షన్ సి ప్రభుత్వానికి సేవలందించిన వారికి జాత్ జాగీర్లు ఇచ్చేవారు. ఆప్షన్స్ చూసినట్లయితే ఆప్షన్ 1 ఏ మరియు బి మాత్రమే, ఆప్షన్ 2 బి మరియు సి మాత్రమే, ఆప్షన్ 3 ఏ మరియు సి మాత్రమే, ఆప్షన్ 4 ఏ మరియు బి సి మాత్రమే. సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 4 ఏ బి మరియు సి మాత్రమే.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఆరవ క్వశ్చన్, తేగం అనగానేమి? ఆప్షన్ 1 సంవత్సరానికి ఒకసారి డబ్బు ఇచ్చే విధంగా మాట్లాడుకోవడం. ఆప్షన్ 2 రోజువారీగా వెట్టి చేయడం. ఆప్షన్ 3 దొరల ప్రయాణం చేసేటప్పుడు బండి ముందు ఒకరు వెనుక ఒకరు పరిగెత్తడం. ఆప్షన్ 4 అధికారులు గ్రామాలకు వచ్చినప్పుడు వారికి ఉచితంగా ఏర్పాట్లు చేయడం. సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 1 సంవత్సరానికి ఒకసారి డబ్బు ఇచ్చే విధంగా మాట్లాడుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఏడవ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి ఏవి? ఆప్షన్ ఏ జోగిని సాంప్రదాయం వీరశైవ మతానికి చెందినది. ఆప్షన్ బి దేవదాసి సాంప్రదాయం వైష్ణవ మతానికి సంబంధించినది. ఆప్షన్ సి జోగిని సాంప్రదాయంలో బాలికలను దేవతలకు అర్పించడం ఆచారం. ఆప్షన్ డి కొన్ని సందర్భాలలో బాలులను కూడా దేవతలకు అర్పిస్తారు. ఆప్షన్స్ చూసినట్లయితే ఆప్షన్ 1 ఏబి మరియు సి మాత్రమే, ఆప్షన్ 2 ఏబి మరియు డి మాత్రమే, ఆప్షన్ 3 బీసీ మరియు డి మాత్రమే, ఆప్షన్ 4 ఏబిసి మరియు డి అన్నీ కూడాను. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 4 ఏ మరియు బిసిడి అన్నీ కూడాను సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఎనిమిదవ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి ఏవి? ఆప్షన్ ఏ భరతనాట్యం దేవదాసి సాంప్రదాయానికి చెందినది. ఆప్షన్ బి కూచిపూడి భగవత్ సాంప్రదాయానికి చెందినది. ఆప్షన్ సి జైన మతంలో యోగిని ఆచారం పేరుతో జోగిని సాంప్రదాయం కొనసాగినది. ఆప్షన్ డి తెలంగాణలో జోగిని సంస్కరణకు పూనుకున్న తొలి వ్యక్తి శ్రీ భాగ్యరెడ్డి వర్మ. ఆప్షన్ చూసినట్లయితే ఆప్షన్ 1 ఏబి మరియు సి మాత్రమే, ఆప్షన్ 2 ఏబి మరియు డి మాత్రమే, ఆప్షన్ 3 ఏసి మరియు డి మాత్రమే, ఆప్షన్ 4 ఏబిసిడి పైవన్నీ కూడా సరైనవే. సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 4 ఏబిసిడి పైవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే తొమ్మిదవ క్వశ్చన్, థియోగామి అనగానేమి? ఆప్షన్ 1 స్త్రీలను దేవతలకు సమర్పించు ఆచారం. ఆప్షన్ 2 భూస్వామి కూతురి పెండ్లితో బానిస కుటుంబం పెళ్లి కాని కూతురు వెళ్ళడాన్ని. ఆప్షన్ 3 జీతం లేకుండా వెట్టి చేయించడం. ఆప్షన్ 4 64 కళల్లో ఆరితేరిన నగరవధు. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 1 స్త్రీలను దేవతలకు సమర్పించు ఆచారం. మరొక క్వశ్చన్ చూసినట్లయితే 10వ క్వశ్చన్, జోగినీల సమస్యలను అధ్యయనం చేయడానికి 1991 మరియు 92 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరి అధ్యక్షతన ఏకసభ్య కమిషన్ అయితే నియమించింది? Option 1 Girglani commission, option 2 Sundaresan commission, option 3 Shrimati Ashamurthy commission, option 4 Raghunatharao commission. సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 4 రఘునాథరావు కమిషన్.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 11వ క్వశ్చన్, ఆపరేషన్ పోలో సమయంలో హైదరాబాద్ సంస్థానం యొక్క ఉప ప్రధాని ఎవరు? Option 1 Pingali Venkatarama Reddy, option 2 Layak Ali, option 3 Qasim Razvi, option 4 JN Chaudhary. సరి అయిన సమాధానం మనం చూసినట్లయితే option 1 Pingali Venkatarama Reddy. Next question 12వ క్వశ్చన్, నిజాం సైనికాధిపతి ఎట్రస్ భారత సైన్యాధికారి ముందు లొంగిపోయే వేడుకల్లో కానీ హైదరాబాద్లో కొత్తగా ఏర్పడబోతున్న ప్రభుత్వ విషయంలో కానీ ఏ రకమైన జోక్యం కల్పించుకోకూడదు అని నెహ్రూ ఎవరికి హెచ్చరికలైతే పంపించాడు? Option 1 Berar Raju, option 2 JN Chaudhary, option 3 KM Munshi, option 4 Mir Osman Ali Khan. సరి అయిన సమాధానం మనం చూసినట్లయితే option 3 KM Munshi. Next question 14వ question చూసినట్లయితే హైదరాబాద్ సంస్థానాన్ని భారతీయ యూనియన్లో విలీనం చేస్తున్నట్లు తన సంతకం లేని ఫార్మాలను నిజాం ఎప్పుడు జారీ చేశారు? ఆప్షన్ 1 17 సెప్టెంబర్ 1948, ఆప్షన్ 2 26 నవంబర్ 1948, ఆప్షన్ 3 26 జనవరి 1949, ఆప్షన్ 4 24 నవంబర్ 1949. సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 4 24 నవంబర్ 1949. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 15వ క్వశ్చన్, హైదరాబాద్ సంస్థానంలో మిలిటరీ గవర్నర్ పాలనను ఎప్పుడు రద్దు చేశారు? Option 1 24 November 1949, option 2 17 October 1949, option 3 1 December 1949, option 4 26 జనవరి 1950. సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 3 1 డిసెంబర్ 1949. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 16వ క్వశ్చన్, ఎప్పుడు భారత ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని హైదరాబాద్ రాష్ట్రానికి కూడా వర్తిస్తుందని ఒక ఫార్మాన్ అయితే జారీ చేసింది? ఆప్షన్ 1 25 జనవరి 1950, ఆప్షన్ 2 29 నవంబర్ 1949, ఆప్షన్ 3 17 సెప్టెంబర్ 1949, ఆప్షన్ 4 24 నవంబర్ 1949. సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 1 25 జనవరి 1950. నెక్స్ట్ క్వశ్చన్ 17వ క్వశ్చన్ చూసినట్లయితే భారత రాజ్యాంగం అమలు నుండి హైదరాబాద్ సంస్థానాన్ని హైదరాబాద్ రాష్ట్రంగా మార్చి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ను ఏ పదవిలో నియమించారు? ఆప్షన్ 1 ముఖ్యమంత్రి, ఆప్షన్ 2 రాజ్ ప్రముఖ్, ఆప్షన్ 3 రాజు, ఆప్షన్ 4 ప్రధానమంత్రి. సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 2 రాజు ప్రముఖ్. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 18వ క్వశ్చన్, నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హైదరాబాద్ రాష్ట్రానికి ఎప్పటి వరకు రాజు ప్రముఖ కొనసాగాడు? ఆప్షన్ 1 1952 సాధారణ ఎన్నికల వరకు, ఆప్షన్ 2 1956 ఆంధ్రప్రదేశ్ అవతరణ వరకు, ఆప్షన్ 3 1969 తెలంగాణ ఉద్యమం ప్రారంభం వరకు, ఆప్షన్ 4 తను చనిపోయేంత వరకు కూడా కొనసాగారు. ఇందులో సరి అయిన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 2 1956 ఆంధ్రప్రదేశ్ అవతరణ వరకు అయితే కొనసాగారు.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 19వ క్వశ్చన్, తెలంగాణ సాయుధ పోరాటం విరమించాలనే తప్పుడు ధోరణులపై విమర్శ అనే చారిత్రక ప్రాధాన్యత కలిగిన డాక్యుమెంట్ను ఎవరు రచించారు? Option 1 Puchalapalli Sundarayya, option 2 Devulapalli Venkateswarlu, option 3 Tarimela Nagireddy, option 4 Bhimreddy. సరైన సమాధానం మనం చూసినట్లయితే option 2 Devulapalli Venkateswarlu. Next question మనం చూసుకున్నట్లయితే 20వ క్వశ్చన్, 1948 ఆగస్టు 21న ఒక కేబుల్ గ్రామ్ ద్వారా ఐక్యరాజ్య సమితి సెక్యూరిటీ కౌన్సిల్ అధ్యక్షునికి నిజాం ప్రభుత్వం భారత యూనియన్పై యునైటెడ్ నేషన్స్ చార్టర్లోని ఏ ఆర్టికల్ కింద ఫిర్యాదు చేసింది? Option 1 article 32 clause 5, option 2 article 35 clause 2, option 3 article 31 clause 4, option 4 article 36 clause 4. ఇందులో మనం సరైన సమాధానం ఏమిటో చూసినట్లయితే option 2 article 35 clause 2. Next question మనం చూసుకున్నట్లయితే 21వ క్వశ్చన్, యుఎన్ఓ భద్రతా మండలిలో హైదరాబాద్ సంస్థానంపై జరిగే పోలీస్ చర్య గురించి మాట్లాడిన హైదరాబాద్ సంస్థాన ప్రతినిధి ఎవరు? Option 1 Moin Nawaz Jung, option 2 Layak Ali, option 3 Chandulal, option 4 Ramaswamy Mudaliar. ఇందులో సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 1 మోహిన్ నవాజ్ జంగ్. చూశారు కదా ఫ్రెండ్స్, పార్ట్ 1 తెలంగాణ ఉద్యమంలోని కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు సమాధానాలు. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తొందరలో మనం పార్ట్ 2 యొక్క వీడియో కూడా అప్లోడ్ చేయబడుతుంది, తప్పకుండా చూడండి. Please subscribe. Thank you friends. జై హింద్.